పౌలు ఇంకో మాట అంటాడు చూడండి, ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం చదవము ఒకసారి.
పరలోకమందున్నది. అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు.
మన పౌరస్థితి అంటే మన సిటిజన్షిప్.
పరలోకమందున్నది.
ఇప్పుడు మనం భారతదేశ పౌరులం కదా, అమెరికా వాళ్ళు అమెరికా పౌరులు, చైనా వాళ్ళు చైనా పౌరులు. మనం భారతదేశ పౌరులమే. కానీ అసలు పెర్మనెంట్ సిటిజన్షిప్ ఏంటంటే పరలోకమందు ఉన్నది. విశ్వాసులారా, మీరు విశ్వాసులైన భయము భక్తి కలిగి ఉంటే మీ పౌరస్థితి పరలోకమందు ఉన్నది. కనిపెడుతున్నారా? అక్కడి నుంచి కనిపెడుతూనే ఉంటాడు. ఈ రోజున విశ్వాసులే కానీ వాళ్ళు ఎలా ఉంటుందంటే ఈ లోకమే శాశ్వతం అన్నట్టు కదా. నాకు భలే ఆశ్చర్యం అవుతుంది, ఈ లోకమే శాశ్వతం అన్నట్టు. ఏదైనా జరిగితే ఇంకా అది శాశ్వతంగా అదే అన్నట్టు, ఏదైనా అన్యాయం జరిగితే అదే అన్నట్టు. గుర్తుపెట్టుకోండి, అది కాదు. పరలోకమందును దానికోసం మనం ఎదురు చూడాలి, దానికోసం మనం సిద్ధపడాలి, దానికోసం మనం తయారవ్వాలి. పరీక్షలు ఉందనుకోండి, పరీక్షలు వస్తాయి కదండి, మార్చిలో ఉంటాయి పరీక్షలు. నేను మార్చి నుంచి చదువుతానంటే పనికిరాదు. మాకు హాస్టల్ ఉంది, ఇంచుమించు 50 సంవత్సరాల నుంచి నడుపుతున్నాం మేము. ఎవరు పాస్ అవుతారు? మొదటి నుంచి కష్టపడి ఎవరు పాస్ అవుతారు? వాళ్ళు కష్టపడరు. ఇంకా రేపు పొద్దున పరీక్షకి రాత్రి రాత్రి అంతా చదివేయాలని చూస్తారు, పాస్ అవుతాడు. అలాగే మనం సిద్ధపడి ఉండాలి. నీ మరణాన్ని ఎదుర్కోవడానికి సిద్ధపడి ఉండాలి. వాళ్ళు ప్రభు రాకడొస్తే దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధపడి ఉండాలి. సిద్ధపడ్డావా? విచారం ఏంటంటే చాలామంది సిద్ధపడలేరు. ఈ లోకమే శాశ్వతం అన్నట్టు. అందుకని పైన వాటి మీద మీ మనస్సు, మీ భూలోక సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి కదా. పైన వాటి మీదనే కానీ భూలోక సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి. చూడండి, అమెరికాలో కొంతకాలం క్రితం చంద్రమండలం మనుషులు పంపించేవారు కదా, 5-6 బ్యాచ్లు, ఒక బ్యాచ్లో నలుగురిని పంపించేవారు. వాళ్ళు రాకెట్లు పెట్టని పంపించారనుకోండి, చచ్చిపోతాడు. ఎందుకంటే అక్కడ వాతావరణం వేరు, అన్నీ వేరే. అక్కడ మనం మామూలుగా నడలేము తెలుసండి, ఆ నడక వేరుగా ఉండాలి. నీరు ఇలా మనం ఇలా వేసుకొని గుడకెళ్తుంది వెళ్ళ. అక్కడ భోజనం చేయాలంటే దానికి వేరు, దానికి స్పెషల్ ట్రైనింగ్ ఉంటుంది. అక్కడ వేడి వేరు, ఉష్ణోగ్రత వేరు, శీతోష్ణ స్థితి వేరు, భూమాకర్షణ శక్తి వేరు, అన్నీ వేరే. బట్టలు కూడా వేరే బట్టలు వేసుకోవాలి. అందుకని ఆయన ఇలా పెట్టి పంపించారు. ముందు ప్రిపేర్ చేస్తారండి. ఒక పెద్ద హాల్లోనంట చంద్రమండలంలో ఎలా ఉంటే వాతావరణం ఉంటుందో, ఎలాంటి వేడి ఉంటుందో, ఎలాంటి భూమాకర్షణ శక్తి ఉంటుందో అన్నీ అలాగే ఉంటాడు చేసి ఆడికి 6 నెలలు అలవాటు చేస్తారంట. అలవాటు చేస్తారు. అప్పుడు రాకెట్లో పెట్టి పంపితే ఆడు కొత్తగా ఫీల్ అవ్వడు. ఈరోజు నువ్వు ప్రిపేర్ అవ్వకుండా కదా వెళ్ళిపోదాం అంటే కుదరదు. ప్రిపేర్ అవుతున్నావా? సిద్ధపడుతున్నావా? ఒక మాట చూద్దాం మనం.
ప్రకటన గ్రంథం 19, 6 నుంచి చదవమా.
అప్పుడు గొప్ప జన సమూహము శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహోత్సవము సమయము వచ్చినది, ఆయన భార్య తన్నును తాను సిద్ధపరచుకొని ఉన్నది. కనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచెదమని చెప్పగా వింటిని. మరియు ఆమె
ధరించుకొనుటకు ప్రకాశములను, నిర్మలైన సన్నపు నారబట్టలు వానికి ఇవ్వబడెను.
ప్రకాశములను, నిర్మలములైన సన్నపు ఆమెకు ఇయ్యబడెను.
అవి పరిశుద్ధ నీతి క్రియలు.
క్రియలు.
మన ప్రిపరేషన్ ఎలా ఉండాలి? పరిశుద్ధత ఉండాలి. పరిశుద్ధత ఎన్నటెన్నటికీ మందిరము పరిశుద్ధతే ఆయనకు అనుకూలమైనది బైబిల్లో. నేను పరిశుద్ధుడు కాబట్టి మీరు పరిశుద్ధులై ఉండుడని ఉందా? నువ్వు టీవీకి చూస్తా కూర్చుంటే నీకు పరిశుద్ధత ఎక్కడి నుంచి వస్తుంది? దెబ్బలాడుతా కూర్చుంటే నీకు పరిశుద్ధత ఎక్కడి నుంచి వస్తుంది? అసూయ పడతా ఉంటే నీకు పరిశుద్ధత ఎక్కడి నుంచి వస్తుందమ్మా? అనుకోని రీతిగా నీకు మరణం వస్తే ఆలోచించు. ఒక పెళ్లి కూతురు, అది పెళ్లి, ఇక్కడ పెళ్లి గురించి చెప్పాడు. అంటే యేసు ప్రభు వచ్చినప్పుడు మనం ఎత్తబడ్డాం, సంఘాన్ని పెళ్లి కూతురు అన్నాడు, ఆయన పెళ్లి కొడుకు. పెళ్లి కూతురు ఏం చేస్తుందండి? సిద్ధపడుతుంది కదా, చాలా సిద్ధపడుతుంది, చాలా మేకప్ చేస్తుంది. బొంబాయిలోనంట ఒక్క పెళ్లి మేకప్కి 5 లక్షలు తీసుకుంటారంట. చాలా డబ్బున్న వాళ్ళు 5 లక్షలు, ఆ గంట 2 గంటల పెళ్ళికి మేకప్ చేయడానికి 5 లక్షలు కూడా తీసుకుంటారంట. సరే, ఇప్పుడు మనకు కూడా తక్కువేం తీసుకోవట్లేదు, 5 నుంచి 10,000 తీసుకుంటున్నారు. 5 నుంచి 10,000 ఈజీగా తీసుకుంటున్నారు మన వైపు కూడా మేకప్. మరి మన మేకప్ ఏంటి? పరిశుద్ధత. ఒకసారి పెళ్లి జరుగుతుంది అమలాపురంలో, పెళ్లి జరుగుతుంది. చర్చ్ ఏమో కొంచెం లోనకు ఉంటుంది, అందుకని కారు చర్చ్ దగ్గర రాదు. పెళ్లి కూతురు కారు మీద వస్తుంది కదా, కొంచెం ఒక 100 అడుగుల దూరంలో కారు ఆపి అక్కడి నడుచుకుంటా రావాలి పెళ్లి కూతురు. మంచి డ్రెస్సు, వైట్ డ్రెస్సు, వెయిలు, చేతిలో బొకే అన్నీ ఉన్నాయి. ఆవిడ రాగానే అవుట్లు పిలిచారు, బాంబులు పిలుస్తారు కదా. అక్కడ పెద్ద పందిగుంట ఉంది, పందులు ఉన్నాయి అక్కడ. అవి బెదిరిపోయినాయి. బెదిరిపోయి గవుక్కులేసి ఆ పెళ్లి కూతుర్ని మీద పడిపోయింది. ఆ మురికిలో ఉన్న మురికుంట వచ్చే పందులు ఏమైంది, పెళ్లి కూతురు మీద పడిపోతే అదంతా బురద బురద బురద.
ఇంకేంటి మళ్ళీ ఇంకెళ్ళి మార్చుకోవడానికి టైం ఎక్కడ ఉంది? నాలుగు పెళ్లి శారీ రాదు కదా. ఏదో కొంచెం ఇలా తడిపేది చూశారు కదా, ఇంకా ఎక్కువైపోయింది. ఇలా తడ్డం మళ్ళీ ఇదంతా అయిపోయింది. పాపం ఏడుతో కూర్చుంది. నేను అంటాను, ఆ పెళ్ళి ఆమె ఆనందించి ఉండదు, ఎందుకంటే ఆమె బట్టలు మురికి బంతలు అయిపోయినాయి. ఈరోజు నీకు పరిశుద్ధుల నీతి క్రియలే మేకప్, ఆ వస్త్రాలు అవి లేకుండా ఉంటే నీవు యేసు రాకడ ఆనందించలేవు. గుర్తుపెట్టుకో. ఎలా ఉన్నాయి వాళ్ళు బూత్ తిట్టారు కాబట్టి నీ తిట్టత్ర కుదరదు. దేవుడు నీ కొరకు పరలోక రాజ్య నివాసిగా చేశాడు, నువ్వు సిద్ధపడాలంతే. మంచి సినిమా వచ్చేస్తాడు చూసేస్తానంటే కుదరదు. దేవుడు నిన్ను ఆయన నిత్య జీవానికి వారసులుగా చేశాడు. అది చేయడానికి ఆయన ఎంతో శ్రమపడ్డాడు. ఆయన తన రక్తాన్ని కార్చాడు. కాళ్ళల్లో, చేతుల్లో మేకుల్లో కొట్టబడి, సిలువ మీద వేలాడబడి, అందరి చేత దూషించబడి, ద్వేషించబడి, ఉమ్మివేయబడ్డాడు. అంతా నేను పరలోక రాజ్యానికి త్యాగం చేసి నేను ఆయన రాజ్య నివాసిగా చేస్తే నువ్వు పరిశుద్ధంగా ఉండకుండా ఉన్నావా? భయభక్తులు లేకుండా ఉన్నావా? ఈ లోకమే శాశ్వతం అనుకుంటున్నావా? నేను ఈ మధ్యన ఒక పుస్తకం చదివాను. ఆ పుస్తకం పేరు ఏంటంటే Life Beyond Death. Life Beyond Death అంటే ఈ జీవితం మరణం తర్వాత ఇంకో జీవితం ఉంది. అది తెలుగులో చెప్పాలంటే మరణం తర్వాత ఒక జీవితం ఉంది. అది డాక్టర్ లాంగ్ అనే ఒక ఇంగ్లాండ్ డాక్టర్ గారు రాశాడు. ఆయన నాస్తికుడు. నాస్తికుడు నిజానికి దేవుడు నమ్మడు, మనిషికి ఆత్మ లేదు. నాస్తికులు అంటే మనిషికి ఆత్మ ఉందని నమ్మరు కదా. దేవుడిని నమ్మరు, దయ్యాలని నమ్మరు, ఏ దేవుడు లేదంటారు. నాస్తికుడు అనమాట. అయితే ఒకసారి పేషెంట్ చనిపోయింది అంటే హాస్పిటల్లో. పేషెంట్ చనిపోతే అప్పుడు ఇలా మ్యాస్ చేస్తారు కదా, మాసేజ్ చేస్తారు కదా, ఇలా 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 చేయగా ఒకసారి ఎలక్ట్రిక్ షాక్స్ కూడా ఇస్తారు. అలా చేయగా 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 20 నిమిషాల తర్వాత బతికిందంట. 20 నిమిషాల తర్వాత బతికితే అప్పుడు అడిగాడంట, ఈ 20 నిమిషాలు చనిపోయావు కదా, ఈ నీకేదైనా అనుభవం కలిగిందా అని అడిగితే, అవునండి, ఒక చోటకి వెళ్ళాను, అక్కడ చాలా చీకటిగా ఉంది, అయోమయంగా ఉంది, చాలా భయంకరంగా ఉంది, కేకలు, ఏడుపులు, పెడబొబ్బలు, బాబోయ్ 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 పెద్ద కేకలు ఎత్తున్నారు. నేను తట్టుకోలేకపోయాను, నాకు చాలా భయం వేసేసింది. కానీ ఈ లోపల మళ్ళీ ఇలాగ వచ్చాను, మరి ఈయన ఇలా చేశాడు కదా, ఆ షాక్స్ ఇచ్చాడు కదా, మళ్ళీ ఇలాగ వచ్చేసి నా దేహంలో నేను దూరిపోయాను. అది నాకు గుర్తుంది. నాకు ఆశ్చర్యం ఏంటి, ఆత్మ లేదనుకున్నాను, ఆత్మ ఉందా? దీని మీద రీసెర్చ్ చేయాలని 5,000 మందిని రీసెర్చ్ చేశాడంట. కొంతమంది చెప్పారంట, చనిపోయాను, ఒక చోటకి వెళ్ళాను, చాలా వెలుగు, అక్కడ పాటలు పాడుతున్నారు, చాలా ఆనందంగా ఉంది, అంతా ప్రకాశవంతంగా ఉంది, ప్రజలు తెల్ల బట్టలు వేసుకున్నారు, వాళ్ళు దేవుని స్తుతిస్తున్నారు, ఎంత ఆనందంగా ఉందో, అక్కడే ఉండిపోవాలనుకున్నాను. కానీ మళ్ళీ మీరు ఇలాగ నన్ను బతికించడానికి ట్రై చేశారు కదా, ఇలాగొచ్చి నా దోనిలో నా శరీరంలో దూరిపోయారు. అలా 5,000 మంది చేసి కొంతమంది అన్నారంట భయం వేసింది, చీకటిగా ఉంది, కేకలు బొబ్బులు. కొంతమంది అన్నారంట వెలుగ్గా ఉంది, అక్కడ చాలా ఆనందంగా ఉంది, చాలా దేవుని స్తుతిస్తున్నారు, ప్రకాశవంతంగా ఉంది, అసలు అక్కడే ఉండిపోవాలనుకున్నాను, మళ్ళీ నన్ను బతికించేశారు మీరు, అందుకే నేను నా శరీరంలో దూరిపోయాను. ఆయన అలాగే చేసి అప్పుడు దేవుణ్ణి నమ్మండి అంట. అయితే మనిషికి ఆత్మ ఉంది. ఆశ్చర్యం ఏంటంటే ఎవరైతే దేవుణ్ణి నమ్మకుండా, భయభక్తులు లేకుండా, రక్షించబడకుండా, మారు మనసు పొందకుండా ఉన్నారో వాళ్ళందరూ చీకటిలోకి వెళ్ళారు. ఎవరైతే రక్షించబడ్డారో, దేవుని మీద భయభక్తులు కలిగి ఉన్నారో వారు వెలుగు దగ్గరికి వెళ్ళి వెలుగును చూస్తారు. రాత్రి సమయంలో ఒకవేళ నువ్వు చనిపోతే ఎక్కడికి వెళ్తావు? ఎప్పుడు వస్తుంది మన మరణం? ఈ మధ్యనండి ఎలా చనిపోతున్నారు మీరు టీవీల్లో కానీ లేకపోతే యూట్యూబ్లో చూస్తే చాలా ఆశ్చర్యం అవుతుంది. మధ్యప్రదేశ్లో పెళ్ళి అవుతుంది. పెళ్ళి అవుతుంటే పెళ్లి కూతురు చెల్లి డ్యాన్స్ చేస్తుంది. అంటే పెళ్ళి అంటే ఇప్పుడు అమ్మాయికి 23 ఉంటాయి పెళ్లి కూతురికి, అంటే అమ్మాయికి 20, 21 ఉంటాయి కదా. యవనస్తురాలు డ్యాన్స్ చేస్తే పడిపోయింది, చచ్చిపోయింది. ఇంకో చోట చూశాను, పెళ్లి జరుగుతుంది, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు తాళి కట్టబోతున్నాడు, అమ్మాయి చచ్చిపోయింది. ఇంకో చోట పెళ్లి కొడుకు అలాగే చచ్చిపోయాడు. మొన్న ఇంకోటి చూశాను నేను, ఉత్తర భారతదేశంలో ఊరేగిస్తారు, గుర్రం మీద ఊరేగిస్తారు పెళ్లి కొడుకుని. అలాగా గుర్రం మీద ఎక్కాడు, ఇలా అందరూ డ్యాన్సులు, వీధులు, బ్యాండ్లు మోగిస్తున్నారు. అలాగే గుర్రం మీద ఎక్కాడు, ఇలా పడిపోయి గుర్రం మీద పడిపోయాడు, చచ్చిపోయాడు. నీకు మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. సిద్ధపడ్డావా? భయభక్తులు కలిగి ఉన్నావా? దాంతోపాటు వినయం కలిగి ఉన్నావా? మరి ఏ లోకానికి వెళ్ళాలనుకుంటున్నావు నువ్వు? ఆలోచన చెయ్యి, నీ చేతిలో ఉంది. దేవుడు అంటాడు, జీవమును మరణమును నీ ముందు పెట్టాను, ఆశీర్వాదమును శాపమును నీ ముందు పెట్టాను, ఏది కావాలో కోరుకో. నేను బలవంతంగా రక్షించడు, నేను బలవంతంగా కానీ మారు మనసు, నువ్వు ఇష్టపడితే మారు మనసు ఇవ్వడానికి ఇష్టపడి. ఆయన అంటాడు, నా వైపు తిరగండి, నేను నీ వైపు తిరుగుతాను. ఇంకోచోట అంటాడు, నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు. నువ్వు తీసుకోవాలి ఫస్ట్ స్టెప్, నువ్వు తీసుకోవాలి. దేవుడు ఎప్పుడు సిద్ధంగానే ఉంటాడు. బైబిల్లో నుంచి ఒక చక్కటి ఆశ్చర్యం కలిగిస్తుంది. మనకు తెలుసు కదా, సిలువ.
ఇది పోయినసారి కూడా చెప్పాను నేను. ఇద్దరు దొంగలు, ఇద్దరు సిలువ వేసిబడి యేసును చూశారు. ఆయన కారుస్తున్న రక్తాన్ని చూశారు, ఆయన పొందుతున్న వేదన చూశారు. కానీ ఒకడు అంటాడు, దిగు నన్ను రక్షించుకో. ఇంకోటి అంటాడు, ఎరా బుద్ధి లేదురా, మన పాపం చేసాం, మన శిక్ష, పశ్చాత్తాపడ్డాడు. ఆయన యేసు అని పరిశుద్ధాన్ని నమ్మాడు. యేసు నీ రాజ్యంలో వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకోవయ్యా. అడిగేముంది, అది ఏ నీతి లేదు. అక్కడ ఉన్న వాళ్ళందరూ అనుకుంటాడు, ఈడు చత్తే పరలోక రాజ్యం సెంటర్లో ఉంటాడు, ఈడు ఖచ్చితంగా సెంటర్లో ఉంటాడు. అసలు పరలోక నరకం సెంటర్లో దేవుడు ఈడు కోసం సిద్ధపరిచి ఉంచాడు. ఎందుకంటే ఈడు దొంగ, రేపిస్టు, నరహంతకుడు, అందుకనే సిలువేస్తున్నారు. కానీ మరి ఏమైందో తెలీదు, లాస్ట్ మినిట్లో నరకం యొక్క అంచునున్నాడు, ఇంక వెళ్ళిపోతాడు నరకానికి, భయంకరమైన నరకానికి, నిత్య నాశనానికి వెళ్ళిపోతాడు. కానీ ఒక చిన్న ప్రార్థన చేశాడు. చిన్న ప్రార్థన, పెద్ద ప్రార్థన కాదు, చిన్న ప్రార్థన. యేసు నీ రాజ్యంలో వచ్చిన జ్ఞాపకం చేసుకోవయ్యా అంతే. ఒక్క 10 సెకండ్స్ కూడా పట్టదు ఆ ప్రార్థనకి. ఒకవేళ మా అలాంటి బోధకులను అడిగితే, సిగ్గులేదురా, నువ్వు వెళ్తావు పరలోకానికి, పరలోక రాజ్యం పరువు పోతుంది అని వెళ్ళావంటే ఏ మంచి చేసామని అంటాం మేము ఇది. కానీ యేసు ప్రభు అలాగనలేదు. ఎప్పుడో వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకోమన్నాడు. కానీ ప్రభు అంటాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటాడు. నేడు, అది నాకు ఆశ్చర్యం, నాతో కూడా. ఇప్పుడు ఆయన ఎలాగ సర్లే నువ్వు ఏదో ప్రార్థన చేసావు కాబట్టి ఎక్కడొకక్కడ అడ్జస్ట్ చేస్తానులే. చూడండి, రిజర్వేషన్ లేకుండా ఎక్కేస్తారు. ఒకసారి రిజర్వేషన్ లేకుండా రిజర్వేషన్ కంపార్ట్మెంట్ ఎక్కేస్తారు. టీసీ వచ్చినప్పుడు 100 రూపాయలు చేతిలో పెడితే ఎక్కడొక్కడ చేస్తాను కూర్చోండి, ఎక్కడొక్కడ చేస్తాను. అలాగే అనలేదు ప్రభు, నేడు నాతో కూడా పరదైసులో ఉంటావు. నువ్వు చేసే చిన్న ప్రార్థన నీ జీవితాన్ని టర్నింగ్ పాయింట్. నీ పాపం ఒప్పుకొని, ప్రభువా నేను పాపిని ఒప్పుకొని దేవుని వైపు తిరిగితే ఐశ్వర్యము, ఘనత, జీవం. ఒకవేళ నీ విశ్వాసమే, కొంతకాలం క్రితం రక్షించబడ్డావు, బాప్తిసం తీసుకున్నావు, కొంతకాలం బాగానే ఉన్నావు, ఒకవేళ దిగజారిపోయావేమో, ప్రార్థన నిర్లక్ష్యం చేసావేమో, పరిశుద్ధత నిర్లక్ష్యం చేసావేమో, ఆయన సన్నిధి నిర్లక్ష్యం చేసావేమో, నీవైనా నువ్వు చేసే ఒక చిన్న ప్రార్థన నీ జీవితానికి టర్నింగ్ పాయింట్. నిత్య నాశనం నుంచి నిత్య జీవానికి వెళ్ళిపోయాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే పెద్దలనేమి పిన్నలనేమి ఆయన యందు భయభక్తులు కలిగి యెహోవా ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వదిస్తే, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే యెహోవా దూత నీ చుట్టూ కావలి ఉంటుంది. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే నీకు ధైర్యం, నీ బిడ్డలకు ఆశ్రయిస్తాను. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఐశ్వర్యము, ఘనత అన్నిటికంటే మించి నిత్య జీవము నీకు కలుగుతుంది.
ఈ రోజున ప్రభా, నీ వైపు తిరుగుతాను నాయన. నేను కూడా ఒక చిన్న ప్రార్థన చేశానండి. ఈ రోజున ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంకా మారు మనసు పొందకుండా బహుశా భయంకరమైన దుర్మార్గులుగా లేకపోతే వ్యసనాల్లో ఉండలేకపోవచ్చు నాలాగా. కానీ ఏదో నామకార్థంగా ఏదో చర్చికి వెళ్తాము వస్తూ ఉంటాము, చర్చికి వెళ్తాము వస్తూ ఉంటాము. పెద్ద పాపాలు ఏమీ లేవు నీవు. బహుశా సిగరెట్లు తాగు, సారా తాగు, ఏమీ లేదు కాదండి, అలా ఉంటావు అంతే. నీకు కూడా మారు మనసు కావాలి, నీకు కూడా మారు మనసు కావాలి. అది కాదు, ప్రభు దగ్గర నీవు సాగిలపడాలి, ప్రభు దగ్గర నువ్వు తగ్గించుకోవాలి, నువ్వు పాపినని ఒప్పుకోవాలి, ఆయన హృదయంలో చేర్చుకోవాలి. ఆయన్ని కొరకు నువ్వు జీవించడానికి హృదయంలో ఒక బలమైన స్థిరమైన తీర్మానం చేసుకోవాలి. ఏదో యావరేజ్ బతుకు లాభం లేదు. యావరేజ్ చాలామంది యావరేజ్గా ఉండాలండి. యావరేజ్ బతుకు, యావరేజ్ నిన్ను నరకానికి తీసుకెళ్తుంది. నువ్వు ఆయన దగ్గర పశ్చాత్తాపడకపోతే, ఆయన హృదయంలో చేర్చుకోకపోతే యావరేజ్ బతుకు నిన్ను నరకానికి తీసుకెళ్తుంది. యావరేజ్ వద్దండి, భయం భక్తి కలిగి ఉండండి, మారుమనసు పొందండి, ప్రభువులో చేర్చుకుని ఆయన కొరకు జీవించడానికి, ఆయన కొరకు బతకడానికి, పరిశుద్ధంగా ఉండడానికి ఒక తీర్మానం చేసుకోండి. దేవుడు నీకు సహాయం చేస్తాడు. రేపు పొద్దున్న ఎలాగ పడిపోతామండి. కొంతమంది అంటారు పడిపోతామండి. నేను ఎప్పుడూ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, అమ్మాయిలు ముఖ్యంగా సైకిల్.